వంటలక్క మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పేరుకి ఉన్న క్రేజ్ వేరే చెప్పక్కర్లేదు. ఈ పేరుకి అంత క్రేజ్ తీసుకువచ్చారు ప్రేమి విశ్వనాథ్. కార్తీక దీపం సీరియల్లో వంటలక్కగా ఆమె నటనకు ఎంతో మంది బుల్లితెర ప్రేక్షకులు ఫిదా అయ్యారు. రీసెంట్ గానే కార్తీక దీపం ఇది నవ వసంతంతో మరోసారి బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నారు ప్రేమి విశ్వనాథ్. అయితే ప్రేమి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటారు. కానీ ఎక్కువగా తన పర్సనల్ ఫొటోస్ ని, ప్రొఫెషనల్ ఫొటోస్ ని మాత్రమే షేర్ చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి మాత్రమే తన ఫ్యామిలీ ఫొటోస్ ని షేర్ చేస్తారు. ప్రేమి భర్త పేరు వినీత్ భట్ అన్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా వంటలక్కకు సంబంధించిన ఒక పోస్ట్ నెట్టింట్లో వైరల్ గా మారింది. ప్రేమికి పెళ్లి జరిగింది అన్న సంగతి అందరికీ తెలుసు, కానీ ప్రేమికి ఒక కొడుకు ఉన్నాడు అన్న సంగతి ఎవరికీ తెలియదు. రీసెంట్ గానే తన కొడుకుని అందరికీ పరిచయం చేశారు ప్రేమి. ఆమె తన కొడుకుతో కలిసి డాన్స్ చేస్తున్న ఒక వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే అతను తన కొడుకు అని ఎవరికీ తెలియదు. కానీ ఆ అబ్బాయి సంతూర్ మమ్మీ అని కామెంట్ పెట్టడంతో ఆ అబ్బాయి ప్రేమి కొడుకు అన్న సంగతి తెలిసిపోయింది. ఆ అబ్బాయి పేరు మనుజిత్ అట. ముద్దుగా మను అని పిలుస్తుంటారు. వంటలక్క కొడుకు అని తెలియడంతో ప్రస్తుతం మను ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ అబ్బాయి ఫొటోస్ చూసిన నెటిజన్లు మాత్రం ఒక్కింత షాక్ అవుతున్నారనే చెప్పాలి. ఏంటి వంటలక్కకు ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా అని ఆశ్చర్యపోతున్నారు. ప్రేమి తన కొడుకుతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి. మరి మీరు ఈ ఫొటోస్ చూసి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.